కర్కాటక రాశి వారికి ఈ వారం అంతా కూడా అనుకూలమైనటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా, అంటే కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, ప్రతికూల ఫలితాలు ఉన్నా కూడా అనుకూలమైన వాతావరణం కూడా స్వల్పంగా కనపడుతుంది. అయితే కుటుంబం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. బాధ్యతలు పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి. మొండి బకాయిలు బాగా కనపడుతున్నాయి. అనేక రకాల కష్టాలు, ఈతిబాధలు, ఇబ్బందులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతుంది. జాగ్రత్త. బద్ధకము, లేజినెస్ పెరుగుతుంది. కుటుంబంలో ఖర్చులు పెరుగుతాయి. ఆస్తి తగాదాలు, వివాదాలు కనపడుతున్నాయి. కోర్టు వివాదాలు వాయిదా పడిపోతుంటాయి. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు నష్టాలు ఉన్నాయి. కొత్తగా ఏ పని ప్రారంభించాలన్నా కూడా ఆలస్యమయ్యే పరిస్థితి కనపడుతోంది. భార్యాభర్తల మధ్య తగాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, బద్ధకం పెరగడము, గృహ నిర్మాణ పనులు ఆలస్యం అవడంతో పాటుగా మెంటల్ టెన్షన్లు, మానసిక ఒత్తిడి, ఆర్థిక ధన నష్టము, వాహన ప్రమాదాలు, అనారోగ్య సమస్యలు, ఈర్ష్యా, ద్వేషం, అసూయ పెంచుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు, లేదా మీకే ఇతరుల మీద ఈర్ష్యా, ద్వేషం పెరిగే అవకాశాలు కనపడతాయి. ఎవరు పడితే వాళ్ళతో గొడవలు పెట్టుకోకండి. మీరు చెయ్యని తప్పుకి నిందారోపణలు కనపడతాయి. జాగ్రత్త. మధ్యవర్తుల వల్ల నష్టాలు కనపడుతున్నాయి. అలాగే విపరీతంగా ఖర్చులు కనపడుతున్నాయి. అనుకున్నంత ఆదాయం కనపడటం లేదు. అలాగే గతంలో చేసిన రుణాల వల్ల ఇబ్బందులు పడే పరిస్థితి కనపడుతోంది. కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు, గొడవలు, మనస్పర్ధలు కనపడుతున్నాయి. అలాగే అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న ప్రమాదాలు కనపడుతున్నాయి. విద్యార్థులు కూడా చదువు పట్ల ఏకాగ్రత లేకపోవడము, కొత్తగా స్కూళ్ళలో, కాలేజీల్లో ఇబ్బందులు పడడం జరిగే అవకాశం ఉంది. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అధికారుల యొక్క ఇబ్బందులు, ఒత్తిడులు లేదా మెంటల్ ప్లెజర్లు బాగా కనపడతాయి ఉద్యోగ కార్యాలయాల్లో. స్త్రీలకు కూడా అనేక రకాల సమస్యలు, మానసిక రుగ్మతలు, అలాగే కొంచెం ఉదర సంబంధ వ్యాధులు కనపడతాయి. జాగ్రత్త. వ్యాపారస్తులు కూడా వ్యాపారపరంగా నష్టాలు చవిచూసే పరిస్థితులు, తప్పుడు నిర్ణయాలు కనపడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. మీ పర్సనల్ జాతకంలో ఏదైనా దోషాలు ఉన్నా కూడా ఒకసారి చెక్ చేసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు.